Telangana style mutton curry ఎలా చేస్తామో చూసేసుకుందాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఇలాచీ, సాజీరా, బిర్యానీ ఆకు. తర్వాతకి ఆనియన్స్ వేసి, పచ్చిమిర్చి వేసి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, కొంచెం పసుపు, ఇంకా కొంచెం ఉప్పు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మటన్ వేసుకొని ఆయిల్లో ఉడికేంత వరకు ఉంచాలి మటన్ని. తర్వాత మనకు స్పైసీ లెవెల్స్ని బట్టి కారం సరిపడంత వేసుకోవాలి. వేసుకొని కలిపి కాసేపు కారంలో ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఆయిల్ అనేది పైకి అలా తేలుతుంది. అందులో కొంచెం మనం వాటర్ అనేది గ్రేవీ కోసం వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని అందులో వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, ఇంకా గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి అనేది వేసుకోవాలి, గ్రేవీ అనేది కొంచెం చిక్కబడడానికి. ఇంకా తర్వాత విజిల్స్ అనేది పెట్టేయాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలి. అప్పుడు ముక్క అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్స్ అనేది మొత్తం గాలి అనేది బయటకు తీసేయాలి. ఇలా చేసిన తర్వాతకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అందులో కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.